ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే, నువ్వు కోల్పోతున్నటువంటి ఒక గొప్ప అవకాశాన్ని నేను నీకు తప్పకుండా ఇవ్వబోతున్నాను. అలాగే నీ బంధంలో ఒక మంచి మార్పు కూడా రాబోతుంది అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్న అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నువ్వు కోల్పోతున్నవన్నీ కూడా నీకు తిరిగి తప్పకుండా అందివ్వబోతున్నాను. అలాగే నువ్వు కోల్పోయినవన్నీ కూడా ఇస్తాను, కానీ ఒకటి మాత్రం ఇవ్వలేను. నీ బంధంలో మాత్రం ఒక మంచి మార్పు అయితే నువ్వు తప్పక చూస్తావు. ఇక ఈ సాయి మాటను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావనుకుంటున్నాను. నువ్వు ఏది పోగొట్టుకున్నా సరే తిరిగి తప్పకుండా పొందగలవు, కానీ నీ సమయాన్ని పోగొట్టుకుంటే మాత్రం తిరిగి పొందడం అనేది అసాధ్యమే అవుతుంది. ఒక్కసారి నువ్వే ఆలోచించు. నీ వెనుకటి రోజులు అంటే జరిగిపోయినటువంటి రోజుల్లో, అమ్మో నేను ఇలా చేసుంటే ఈరోజు చాలా బాగుండేది కదా ఇప్పుడు అనుకున్నంత మాత్రాన నువ్వు మాత్రం మరలా వెనుకటి రోజులకైతే వెళ్ళలేవు కదా. అలా అనుకున్నంత మాత్రాన అప్పుడు నువ్వు చేయవలసినటువంటి పనిని ఇప్పుడు చేయలేవు కదా. ప్రతి క్షణం చాలా విలువైందని తెలుసుకో, అపురూపమైంది. ఆ సమయాన్ని నువ్వు ఎలా అయితే ఉపయోగించుకున్నావు అనే దాన్ని బట్టే నీ యొక్క భవిష్యత్తు ఉంటుంది. జీవితంలో ఒక్క క్షణం కూడా వృధా అయినా నువ్వు మాత్రం తిరిగి వాటిని పొందలేవు. జాగ్రత్తగా గుర్తించి తెలుసుకొని నడుచుకో. నువ్వు కోల్పోయినటువంటి ఆ ఒక్క క్షణంలోనే ఎన్నో అద్భుతాలు జరిగే అవకాశాలుంటాయేమో. నీకు జీవితం ఇచ్చేటటువంటి మంచి మంచి అవకాశాలను వృధాగా కాలక్షేపాలతో అనవసరంగా వ్యర్థం చేసుకోవద్దు. ఈరోజు వృధా చేసినటువంటి సమయం విలువ నీకు భవిష్యత్తులో బాగా అర్థమవుతుంది. అప్పుడు అయ్యో ఆ రోజు నేను సమయాన్ని సద్వినియోగపరుచుకొని ఉంటే ఈరోజు నాకు ఇంకా మెరుగైనటువంటి పరిస్థితి వచ్చేది కదా, నేను ఇంకా మంచి ఉన్నత స్థితిలో ఉండేవాడిని కదా, నా జీవితంలో నేను సాధించాలనుకున్నది సాధించేవాడిని కదా అని నువ్వు అనుకుంటే అప్పుడు ఏదైనా కానీ ఉపయోగం ఉంటుందా? ఉండదు. కాబట్టి నీ మంచి కోరి చెబుతున్నాను, భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. భగవంతుడు ఎప్పుడూ కూడా మనకు మంచి అవకాశాలనే ఇస్తూ ఉంటాడు. మనం వాటిని ఎలా ఉపయోగించుకుంటున్నామా అనేది మన స్థితిగతులు బట్టి ఆధారపడి ఉంటుంది. భగవంతుడు నీకు ఇచ్చినటువంటి అపురూపమైన బహుమతి సమయం. ఆ అపూర్వమైనటువంటి వరం నువ్వు దుర్వినియోగపరుచుకుంటున్నావు. ప్రతి క్షణం నీ లక్ష్యం కోసం నువ్వు పోరాడు. ఆ క్షణానికి అది నువ్వు పొందకపోవచ్చు, కానీ నీ ప్రయత్నం మాత్రం ఆపవద్దు. నువ్వు ఎంత శ్రమ చేస్తే కాలం కూడా నీకు అంత తోడుగా ఉంటుంది. వృధా ప్రసంగాలతో, అనవసరమైనటువంటి కాలక్షేపాలతో, అవసరం లేనటువంటి వాదనలతో నువ్వు సమయాన్ని చాలా వృధా చేసుకుంటూ వస్తున్నావు.
ఆ సమయాన్ని అంతా కూడా నీ లక్ష్యంపై నువ్వు దృష్టి పెడితే 10 మందికి ఆదర్శప్రాయుడిగా ఉంటావు. నిన్ను చూసి మరికొందరు వారి భవిష్యత్తును నిర్మించుకుంటారు. కాబట్టి నేను శ్రద్ధగా ఆలకించి ఒక్కసారి నిన్ను నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకొని నీతో నువ్వు మాట్లాడుకో, నిన్ను నువ్వే ప్రోత్సహించుకో. ఇది నువ్వు కష్టపడేటటువంటి భవిష్యత్తుకు పునాది వేసే సమయం. ఆ సమయాన్ని నీకు అనుకూలంగా మార్చుకొని ఉన్నత స్థాయికి వెళతావో లేదంటే తాత్కాలిక ఆనందాల కోసం సమయాన్ని వృధా చేసుకుంటూ నీ బంధాలను కూడా దూరం చేసుకుంటావో ఇక నీ విఘ్నతకే వదిలేస్తున్నాను. నీకు ఏది మంచో ఏది చెడో తెలియాలని, ఆ తేడా తెలుసుకొని నువ్వు జీవితంలో ఎంతో ఎదగాలని ఈ బాబా నీ నుండి కోరుకుంటున్నాడు. అందుకు నీకు నా సహకారం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుందని ఎన్నోసార్లు చెప్పాను. ఈ విషయాన్ని నువ్వు మాత్రం మర్చిపోతూ ఉన్నావు. దీనివలన మీ బంధంలో కూడా లేనిపోని అవాంతరాలు ఎదురవుతూ అనుమానాలకు దారితీస్తూ మీ ఇద్దరి మధ్య సఖ్యత కూడా ఉండకుండా దూరం పెరుగుతూ మీరిరువురు కూడా ఎప్పుడూ తగవులాడుకుంటూ ఉంటున్నారు. కాబట్టి జీవితంలో ఎప్పుడైనా సరే నువ్వు కోరుకున్నది నెరవేరడం లేదంటే దాని యందు నువ్వు ఇంకా ఎక్కువ శ్రద్ధ చూపించాలి. సమయాన్ని వృధా చేసుకుంటూ అది నాకు దక్కడం లేదని నిరాశ చూపవద్దు. దానికోసం నువ్వు ఎంతైతే శ్రమ చేయాలనుకుంటావో అంతవరకు శ్రమ చేసి మిగతా అంతా కూడా భారం భగవంతుడిపై వేయి. తప్పకుండా నీకు ఒకరోజు కాకపోయినా 4 రోజుల తర్వాత అయినా లేదా సంవత్సరం తర్వాత అయినా అందులో నీవు తప్పక విజయం పొందుతావు. నువ్వు కోరుకున్నది నేను ఇవ్వడం మొదలు పెడితే నువ్వు ఈ పాటికి పూర్తిగా ఆపదలో చిక్కుకొని చాలా బాధలు అనుభవిస్తూ నన్ను కూడా మర్చిపోయేవాడివి. నీకు మంచి చేయడం అనేది నాకు తెలియదా? తెలుసు. అందువలన నీకు మంచి కలిగించేదేదో కూడా నాకు మాత్రమే తెలుసు. కల్మషం లేనటువంటి నీ మనస్తత్వం నాకెంతో ఇష్టం. కానీ కొన్ని విషయాల్లోనే నిన్ను నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. ఎదుటివారిని అర్థం చేసుకోలేక వారితో ఎప్పుడూ కూడా గొడవలు పడుతూ నిన్ను నువ్వుగా తక్కువ చేసుకుంటూ ఉన్నావు. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే, నేను ఒప్పుకుంటాను. అన్నిటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నదున్నట్లుగా చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మినటువంటి నీకు అంతా మంచి జరిగేలా చూసుకోవడం నా బాధ్యత కదా. నా చెయ్యి పట్టుకొని నాతో పాటురా, నేను నీతో ఉన్నాను అనేటటువంటి నమ్మకాన్ని కలిగి ఉండు. ఎవరి నుండి ఏదీ కూడా ఆశించవద్దు. ఏదైనా ఆపద వచ్చినా నేనున్నానని మాత్రం మర్చిపోవద్దు. నీవు నాపై ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నావనేదే నాకు చాలా ముఖ్యం. నీకు జరగబోయేటటువంటి అద్భుతాలు కూడా నాకు ఎంతో ప్రీతికరమైనటువంటి రాబోయేటటువంటి గురువారం రోజు నువ్వు వినాలనుకునేటటువంటి గొప్ప శుభవార్త నువ్వు తప్పకుండా వినేలా చేస్తాను. ఇది నా మాటగా గుర్తుంచుకో. అలాగే కొన్ని అనుమానాల వలన లేదా కొన్ని మనస్పర్ధల వలన దూరమైనటువంటి మీ బంధం మధ్య మంచి ప్రేమానురాగాలతో మరలా ప్రేమను చిగురించే విధంగా నీకు నువ్వుగా వారి గురించి అర్థం చేసుకొని మీలో ఉన్నటువంటి పొరపాట్లను సరిదిద్దుకొని వారి ప్రేమను అర్థం చేసుకొని మునుపటిలా మీ జీవితాన్ని సంతోషంగా సాగిస్తారని నేను నీ నుండి కోరుకుంటున్నాను.
ఇది నా మాటగా గుర్తుంచుకో. అలాగే ఈ సందేశాన్ని కేవలం నీకోసమే పంపించానని నమ్మి నీ కష్టాన్ని నమ్ముకొని సమయాన్ని వృధా చేసుకోవద్దు. రాబోయే రోజుల్లో నీ పరిస్థితులన్నీ కూడా సక్రమంగా మెరుగవడం ప్రారంభమవుతాయి. ఒక్కొక్కరు కొంతమంది నీ చుట్టూ చేరడానికి వస్తారు. అటువంటి వారిని కాస్త గమనిస్తూ ఉండు. వారిలో నీ మిత్రులెవరో, అలాగే వారి అవకాశం కోసం నిన్ను మేడలు ఎక్కించేటటువంటి అవకాశవాదులెవరో జాగ్రత్తగా తెలుసుకుని వారితో కాస్త మంచిగా మసులుకుంటూనే వారిని ఒక కంట కనిపెడుతూ ఉండు. అలాగే వారితో ఎలాంటి మొహమాటము లేకుండా ఉండడం అలవాటు చేసుకో. అతి మంచితనం వలన నువ్వు పడినటువంటి బాధలు, ఇన్ని రోజులు నువ్వు పడినటువంటి అవమానాలు అవన్నీ కూడా ఇక పక్కన పెట్టు. వాటిని అస్సలు గుర్తు చేసుకోవద్దు. ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలను మాత్రం నీ మనసులో జ్ఞాపకం చేసుకుంటూ ఉండు. నీకే అర్థమవుతుంది జీవితంలో ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, నలుగురితోనూ ఎలా వ్యవహరించాలి అనే విషయం గురించి అంతా నీకే అర్థమవుతుంది. ఇక జీవితంలో ఏనాడు కూడా నీకు ఎలాంటి కష్టాలు రాకుండా మీ కుటుంబాన్ని ఆనందమయం చేసుకునేటటువంటి బాధ్యత అంతా నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఇకనైనా సరే మంచి చెడు తెలుసుకుని శాశ్వతమైనటువంటి దానికోసం సమయాన్ని కేటాయించు. మంచి భవిష్యత్తును భగవంతుడు ఇవ్వడంలో ఎప్పుడూ కూడా ముందే ఉంటాడని తెలుసుకో. ఆయన అందరికీ మంచి భవిష్యత్తే ఇస్తాడని చెప్పి మర్చిపోవద్దు. దానిని మనం ఏ విధంగా మలుచుకున్నామా అనేది మాత్రం కేవలం మనపైనే ఆధారపడి ఉంటుంది. నాపై పూర్తి నమ్మకం, భక్తి కలిగి ఈ మాటలను మీరు విన్నందుకు సంతోషం. మీ జీవితాలు కూడా ఆనందమయం చేసేందుకు ఈ సాయి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడని మాత్రం ఎల్లవేళలా గుర్తుంచుకుంటూ ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.